హలో అండి అందరికీ, ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే తొందరగా ఏ విధంగా కట్ చేసేది నేర్చుకోవాలి అనేది చూపిస్తాను. ముందుగా అయితే పీసెస్ని ఇలా ఆపోజిట్ వైపుకి రెండు మడతలు వేసేసుకోండి. ముందుగా అయితే బ్యాక్ పార్ట్ కట్ చేద్దాం. ఒక హాఫ్ ఇంచ్ కింద ఖర్చు కోసం, ఇది కామన్ అండి, ఎవరికైనా బ్లౌజ్ కట్ చేసే వాళ్ళకి ఇది కామన్ అనమాట. తర్వాత ఈ ఆది బ్లౌజ్లో నుంచి చెస్ట్ లూజ్ అయితే చూసుకోవాలి. ఇదిగోండి, కాజా సైడ్ పట్టి దగ్గర నుంచి చంక దగ్గర ఫస్ట్ కుట్టు వరకు మనము లూజ్గా అయితే తీసుకోవచ్చు, చెస్ట్ లూజ్గా అయితే తీసుకోవచ్చు. ఇదైతే కరెక్ట్గా ఉందన్నారండి బ్లౌజు. ఈ విధంగా తీసేసుకుంటున్నాను. తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు, నెక్ వచ్చేటప్పటికి 2.5 ఇంచుల నెక్, నెక్ 2.5. షోల్డర్ బ్లౌజ్కి ఎంత అయితే ఉందో అంత అటుపక్క ఇటుపక్క కలిపి తీసేసుకుంటున్నాను నేను ఖర్చులతో సహా. చంక కింద పొడవు ఈ విధంగా అయితే తీసేసుకున్నాక బ్యాక్ నెక్ కింద మనము హాఫ్ ఇంచ్ వదిలేస్తున్నాం కదా, హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి పెట్టుకోవాలి. నెక్ వచ్చేటప్పటికి రౌండ్ నెక్. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్, ఫ్రంట్ కటింగ్ అనమాట, క్రాస్ కటింగ్ ఏనండి. అది బ్లౌజ్లో నుంచి ఫస్ట్ మనం దీంతోకి చెస్ట్ పొడవు అయితే చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అయితే ఈ విధంగా తీసుకోండి. షోల్డర్ దగ్గర నుంచి కింద చెస్ట్ వరకు చెస్ట్ పొడవు అయితే తీసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చింది అనమాట చెస్ట్ పొడవు. దీన్ని ఇలాగైతే మడత వేసుకొని లైన్ అయితే గీసేసుకోండి. దీన్ని కూడా ఇలాగ స్ట్రైట్గా ఇక్కడ నెక్ దగ్గర కూడా ఈ విధంగా గీసేసుకున్న తర్వాత ఫస్ట్ అవుట్ సైడ్ మొత్తం కట్ చేసేసుకుందాము.
అంతే, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే తీసేసేయండి పక్కకి. ఇప్పుడు 2 ఇంచుల పైకి ఇలా మార్క్ చేసుకొని 3 ఇంచులకి ఇలాగ ఒకటి, 2 ఇంచులకి ఇలాగా. ఇది కరెక్ట్గా సరిపోయింది. ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి ఒక 6 ఇంచులు.